జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. తాడికొండ గ్రామంలో వేంచేస్తున్నటువంటి వేణుగోపాల స్వామి దేవాలయంలో ఈ నెల 29వ తేదీ నుంచి భీష్మ ఏకాదశిని పురస్కరించుకొని 23వ వార్షికోత్సవ పట్టాభిషేక మహోత్సవాలు కోదండరామచంద్ర స్వామి వారికి జరగనున్నాయి. అది ఫిబ్రవరి 2వ తేదీ వరకు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్వామివారికి విశేష అర్చనలు, నిత్య హోమాలు, కైంకర్యాలు ఉంటాయి. 30వ తేదీ, 29వ తేదీ భీష్మ ఏకాదశి సందర్భంగా వేణుగోపాల స్వామికి పంచామృత స్నపన, అలాగే 30వ తేదీ కోదండరామచంద్ర స్వామి వారికి పంచామృత స్నపన, 30వ తేదీ ప్రాతకాలార్చనం, స్నపన తిరుమంజన, 31వ తేదీ శ్రీరామ మూలమంత్ర హవనాలు, మన్యుసూక్త హోమాలు ఉంటాయి. ఉదయం 9 గంటల దగ్గర నుంచి 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ నిర్వహించబడుతుంది. 1వ తేదీ సీతారామ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే 2వ తేదీ ప్రాతకాలార్చనలు, ప్రతిరోజు నిత్య హోమాలు ఉంటాయి. వాటితో పాటుగా 2వ తేదీ మహాపూర్ణాహుతి, శ్రీరామచంద్ర స్వామి వారికి పట్టాభిషేక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. కాబట్టి భాగవతులందరూ ఈ కైంకర్యాల్లో పాల్గొని భగవత్ కృపకు పాల్కాల్సిందిగా కోరుతున్నాం.